హలో పీపుల్, ఇది వచ్చేసేసి సండే రోజు షూట్ చేసిన vlog. మార్నింగ్ నుంచి నా ఈవినింగ్ రొటీన్ అయితే షూట్ చేశాను. మార్నింగ్ అయితే మంచిగా అయితే ముగ్గు వేసేసేసుకున్నాను. ఇల్లంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది, ఎందుకంటే పిల్లలు ఇంకా లెగలేదు కాబట్టి. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకుంటుంటే మా పాప కూడా అంతలోపు లేచి ఫ్రెష్ అయిపోయి వచ్చింది. నేను జాయిన్ అవుతాను మమ్మీ నీతో పాటు పూజలో అని చెప్పేసి. ఇంకా బాబు అయితే సండే కదా, ఇంకా టీవీ ముందే ఉంటాడనమాట. ఇంకా ఏదో ఈవినింగ్ అయితే ఎండ లేకుండా ఉంటే ఆడుకోవడానికి అయితే బయటికి పంపిస్తాను, కానీ మార్నింగ్ అయితే ఎండగా ఉంటే పంపించను. ఈరోజు కొంచెం ఎండగానే ఉంది. సో నేను అది కూడా కాక ఎగ్జామ్స్ అనమాట. ఆఫ్టర్నూన్ నుంచి చదువుకోనానా, ఓకే టీవీ చూడు ఇప్పుడు అని చెప్పి అన్నాను. సో అందుకని చూస్తున్నాడు. నేనేంటంటే ఒక్కదాన్నే పూజ చేసుకోవడానికి ఇష్టపడతాను, ఎందుకంటే పిల్లలు అయితే డిస్టర్బ్ చేస్తూ ఉంటారనమాట. బట్ ఏంటంటే పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే వాళ్ళు కూడా జాయిన్ అవుతూ ఉంటారు. చూడండి నేను చక్కగా నేను చదువుకుంటుంటే మంత్రాలు అది కూడా దానికి వచ్చినాయి చదువుకుంటుంది. ఇంకా నార్మల్గా స్కూల్కి వెళ్ళిన టైంలో అయితే వాళ్ళు స్కూల్కి వెళ్ళాక పూజ చేసుకుంటాను. ఇంకా ఫెస్టివల్స్ అప్పుడైతే తప్పదనమాట. వాళ్ళిద్దరికీ ఇష్టమే అనమాట, మా బాబుకి పాపకి పూజ చేయడం. నేనైతే ప్రత్యేకంగా వాళ్ళకైతే ఏం నేర్పించలేదన్నమాట. కూర్చొని చెయ్యండి నాన్న అని నన్ను చూసి వాళ్ళే నేర్చుకొని చేస్తూ ఉంటారు. అదొక సంతోషం అన్నమాట. ఇంకా దీనికి ధూపం చూపించడం అంటే చాలా ఇష్టము. ఇంకా ఇస్తే చూపిస్తుంది, అడుగుతుంది ఫస్ట్ నుంచి వచ్చినప్పటి నుంచి, నాకు ఏమన్నా ఇవ్వు మమ్మీ నేను చేస్తాను అని చెప్పేసి. ఇంకా దీపము హారతి అంటే కాలుతుంది కాబట్టి ఇవ్వలేను కాబట్టి ధూపం అయితే ఇచ్చానన్నమాట. మంచిగా అన్నీ మనల్ని గమనించి అన్నీ అయితే ఫాలో అవుతుంది అనమాట. సో అదొక హ్యాపీనెస్ అనిపించింది. ఇంకా ఈరోజు సండే కాబట్టి నార్మల్గా ఈరోజు అయితే టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పి అనుకున్నాము. మా ఇంటి దగ్గర ఏంటంటే ఇవి పోలేరమ్మ జాకి సద్ది పెట్టుకోవాలన్నమాట ఈరోజు. బట్ ఆగిపోయింది అవి కొన్ని రీజన్స్ వల్ల. సో అందుకని ఇంకా నార్మల్గా అయితే మార్నింగే చికెన్ తెప్పించేసి దోశలోకి చేస్తాను, టెంపుల్కి వెళ్ళాల్సి ఉండే అందుకని తెప్పించలేదు. బట్ అది క్యాన్సిల్ అయిపోయిందనమాట, నెక్స్ట్ వీక్కి పోస్ట్ పోన్ అయింది. సో అందుకని ఇంకా నా బ్రేక్ఫాస్ట్ అయితే నార్మల్గా చట్నీ అయితేనే పెట్టేశాను పిల్లలకి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే చికెన్తో ఏమన్నా చేద్దామని చెప్పి మా పాపకంట అంత పెద్ద దోశ అంట వద్దంట, అదే అరుస్తున్నాను మరి పెద్దదేం కాదు తిన్నానా అని చెప్పేసి. సో ఏంటంటే నాకు నిన్న సాటర్డే కదా కుదరలేదన్నమాట. నిన్నంతా వర్క్ సరిపోయింది ఇంట్లో క్లీన్ చేసుకోవడం అవన్నీ. సో బ్యాటర్స్ వేయించుకోలేదన్నమాట.
అదే బ్యాటర్స్ నానబెట్టలేదు నేను వేయడానికైతే. దోశ ఇడ్లీకి బయట తీసుకున్న అది వచ్చేసి ఇన్స్టాంట్ చట్నీ పౌడర్ అంట వాళ్ళే ఇచ్చారు. తాలింపు అవన్నీ కూడా ఇచ్చారు. బట్ నాకైతే అంత సూపర్గా అయితే ఏం అనిపించట్లే, ఇంట్లో చేసుకున్నవే బాగుంటుంది అనిపించింది. ఇంకా మా బాబుని కూడా పిలిచి అడుగుతున్నాను, నీకు ఇది నచ్చిందా ఇంట్లో నచ్చిందా అంటే ఇంట్లోదే బాగుంది మమ్మీ అని చెప్పి చెప్తున్నాడు వాడు. అదే ఇంకా రేపు వేస్తాలే నాన్న, ఈరోజుకి అడ్జస్ట్ అవ్వని చెప్పి చెప్పాను. ఇంక ఇది వచ్చేసేసి ఏంటంటే chicken fry చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే చికెన్ బాబుని అడిగితే ఫ్రై చేయి మమ్మీ అని చెప్పి అన్నాడు. సో ఆఫ్టర్నూన్ ఫ్రై చేసేసి ఈవినింగ్కి వాడికి బిర్యానీ ఇష్టం అనమాట, చికెన్ బిర్యానీ. ఈవినింగ్ చేద్దాంలే బిర్యానీ అని చెప్పేసేసి ఇప్పుడైతే ఆఫ్టర్నూన్కి సరిపోయేటట్లు ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఊరు వెళ్ళున్నారనమాట. సో ఇంకా అందుకని ఇంకా మేమే కాబట్టి ఫ్రై ఒక్కటే చేశాను. పిల్లలు తినేస్తారు, నేను కూడా ఫ్రై ఒక్కటే అడ్జస్ట్ అయిపోయి తింటాను. నాకు ఎందుకో చికెన్ ఫ్రై తింటే బాగుంటుంది రైస్లోకి అని అనిపిస్తుంది, ఏం కర్రీ లేకపోయినా కానీ. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఏం చేయట్లేదు, కానీ నిదానంగానే చేస్తున్నాను. ఎందుకంటే ఒకటే కర్రీ కాబట్టి అది ఒక 20 మినిట్స్లో అయిపోతుంది కాబట్టి ఒక పక్క రైస్ అయితే పెట్టేసి ఇంకొక పక్క కర్రీ అయితే చేస్తున్నాను. చాలా సింపుల్ recipe అనమాట ఇది. ఇంతకుముందు ఆల్రెడీ షేర్ చేశాను. అదైతే కొంచెం స్పైసెస్ ఎక్కువ వేసి చేస్తానన్నమాట. ఇదేంటంటే పిల్లల కోసం కాబట్టి స్పైసెస్ అన్నీ తగ్గించే చేశాను. అసలు మనం దీని దగ్గర ఉండనవసరం కూడా లేదు. మనం చికెన్ వేసుకున్నాక కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసేసి మనం లిడ్ పెట్టేసేసేసి ఒక 10 మినిట్స్ అట్లా వదిలేసేసి తర్వాత వస్తే సరిపోతుంది అనమాట. దాని ముందు ఏం ఉండాల్సిన పని ఉండదు. నాకైతే చాలా ఈజీగా అయిపోయింది. ఇదిగోండి 10 to 15 minutes తర్వాత అయితే ఈ స్టేజ్కి వచ్చిందనమాట. కొంచెం వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిపోయి మనకి చికెన్ పీస్ ఉడికిందా లేదా చూసుకున్నాక ఇంకా దీంట్లో కారం, గరం మసాలా, ధనియా పొడి అండ్ కొంచెం కొబ్బరి పొడి వేసుకొని మంచిగా నేనైతే తగ్గించి వేసుకున్నాను కొంచెం పిల్లల కోసం అని చెప్పేసి. మీరైతే మంచిగా వేసుకోండి, నాన్ వెజ్లో కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది కదా. సో ఇంకా లాస్ట్లో అయితే దీనికైతే ఎక్కువ కొత్తిమీర వేసుకోవాలన్నమాట. కొత్తిమీర వేసుకుంటేనే బాగుంటుంది. సో ఇంకా అయితే chicken fry అయిపోయిన తర్వాత అయితే నేను ఇంకా అన్నీ నీట్గా అక్కడ అడ్డంగా ఉన్నవన్నీ తీసి వాటి వాటి ప్లేసెస్లో అయితే పెట్టేసి ఇంకా ఒక్కసారి నీట్గా అయితే తుడిచేసుకున్నాను అనమాట. సో ఈవినింగ్ వంట చేసుకునేటప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇంకా ఈలోపు పిల్లలు కూడా వచ్చేసారు, వాళ్ళకు కూడా ఫుడ్ అయితే పెట్టేసేసేసేసి ఇంకా మా పాపకి ఏంటంటే నేను వేసిందే కారం తక్కువ కొంచెం దానికోసం, బట్ అందులో కూడా కొంచెం కారం తీసి ఆమెకు పెట్టాలన్నమాట.
సో ఇంకా బాబుకైతే ఫస్ట్ ఇచ్చేసేసి ఇంకా పాప కోసం అయితే కొంచెం రైస్లో అయితే కొంచెం కలిపేసేసి ఒక ముద్ద అది నేను తినేసేస్తాను అనమాట. అప్పుడు కొంచెం కారం తగ్గిద్ది కదా, మిగిలింది అయితే దానికి రైస్లో అయితే కలిపి ఇచ్చేస్తానమాట. చూడాలి ఇంకొద్ది రోజులకి ఏమన్నా మానేస్తుందో ఏమో, కొంచెం కారం తినడం అలవాటు చేసుకుంటుందో. ఇంకా ఎగ్జామ్స్ అనమాట చదివిస్తున్నాను. ఇంకా బాబు చదువుకుంటున్నాడని పాపనైతే బయట ఆడుకోమని చెప్పి చెప్పాను. ఇంకా అయిపోయాక ఆడుకోవడానికి వెళ్ళారు పిల్లలేమో. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. ఫస్ట్ అయితే చిన్న చిన్న చినుకులే పడుతూ ఉన్నాయి, పెద్దగా పడదేమోలే అని అనుకున్నా. ఒక హాఫ్ అన్ అవర్ పాటు పడింది. చూడండి మార్నింగ్ వేసిన పసుపు కుంకుమని ఎలా చేసేసిందో ముగ్గునైతే. ఇంకా తర్వాత చూడండి ఒక రేంజ్లో పడింది. పైన అయితే జిమ్ దగ్గర అయితే మొత్తం వాటర్ వచ్చేసేసాయి. ఇంకా వెళ్ళి ఇంకా అక్కడ ఏంటంటే వాటర్ బయటకు వెళ్ళే దగ్గర అయితే క్లాత్ ఉందన్నమాట. ఇంకా అవన్నీ అడ్డాలన్నీ తీసేసేసి వచ్చానన్నమాట. అవన్నీ తీసేసేసరికి మొత్తం అయితే తడిచిపోయాను. బట్ ఇంకా అక్కడ వాటర్ ఉంటే ఏంటంటే అవన్నీ తుప్పు పట్టిపోతాయి అని చెప్పేసి చూడండి వాటర్ అసలు ఆ క్లాత్ తీయంగానే ఎన్ని పోతున్నాయో బయటకి. ఇంకా అది తీసాకైతే వాటర్ అన్నీ బయటకు పోయి కొంచెం క్లియర్ అయిపోయిందనమాట. లేకపోతే ఏంటంటే తుప్పు పట్టిపోతే అవన్నీ ఐరన్వి కదా, అందుకని చెప్పేసేసి రావాల్సి వచ్చింది పైకి ఈ టైంలో. ఇంకా అదే చూస్తున్నా ఇంకెక్కడైనా ఉన్నాయా వాటర్ లీక్ అవుతున్నాయా ఏంటి అని చెప్పేసి. ఇంకంతా అయిపోయాకైతే కొంచెం సేపు అయితే సరదాగా అట్లా ఆడుకున్నాము, బాబు నేను పాప. ఇంకా అందరం కలిసి కిందకెళ్ళి డ్రెస్ చేంజెస్ చేసుకొని ఇంకా పిల్లలకైతే ఈవినింగ్ దోశ పోసిమని చెప్పని అడిగితే దోశ అయితే పోసిస్తున్నాను అనమాట. హెయిర్ మొత్తం తడిచిపోయింది, ఇంకా ఆరబెట్టుకుంటా అయితే ఉన్నా. అందుకని చెప్పి ఇంకా కిచెన్లోకి వచ్చినా కానీ బ్యాండ్ అయితే వేసుకోవాలా, ఆరకుండా వేసుకుంటే ఏంటంటే డాండ్రఫ్ వస్తుంది అనమాట. సో అందుకని ఇంకా దోశ పోసాక అయితే ఎగ్ దోశ కావాలనింది. ఇంకా సరే అని ఇంకా మళ్ళీ ఇంకొక ఎగ్ వేసేసేసేసి ఇచ్చానమాట. ఇంకా బాబేమో కిందకి వెళ్ళాడు, ఇంకా పాప కూడా దోశ తీసుకొని కిందకి వెళ్ళిపోయిందనమాట. సో ఈ రోజంతా అలా గడిచిపోయింది. ఇంకా వర్షం లేకుండా ఉంటే ఫిషెస్ తెచ్చుకుందాం అనుకున్నాం, బట్ ప్లాన్ అంతా ఫ్లాప్ అయిపోయిందనమాట. సో నెక్స్ట్ వీక్ అయినా వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. That's for today video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.